రామ్ చరణ్కు tollywood లో మెగా అభిమానులతో పాటు మంచి మాస్ ఆడియన్స్ ఫాలోయింగ్ ఉంది. ప్రస్తుతం tollywood ఆడియన్స్ టేస్ట్ మారిపోయింది. ఎంత పెద్ద హీరో అయినా సినిమాలో దమ్ము లేకపోతే తిరస్కరించేస్తున్నారు. దానికి ఉదాహరణ మహేష్ బ్రహ్మోత్సవం, పవన్ సర్దార్ గబ్బర్ సింగ్. అదేవిధంగా ఇతర భాష అనువాద చిత్రాలు అయిన చిన్న సినిమాలైనా కూడా సబ్జెక్ట్ బాగుంటే సూపర్ హిట్ చేసేస్తున్నారు. దానికి ఉదాహరణ పెళ్లి చూపులు, బిచ్చగాడు. ప్రస్తుతం రామ్ చరణ్ తని ఒరువన్ రీమేక్గా వస్తున్న చిత్రం ధృవ డిసెంబర్ తొమ్మిదిన దేశవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకి రాబోతుంది. కాగా ఇంకో వారం గ్యాప్లో అంటే డిసెంబర్ పదహారున సూర్య నటించిన సింగం త్రీ విడుదల కానుంది. రెండు సినిమాలు పోలీస్ పాత్ర నేపథ్యంలో వస్తున్నాయి. ఒకవైపు జంజీర్తో ఆకట్టుకోలేకపోయిన రామ్ చరణ్ ఈసారి ఏమవుతుందా అని, మరోవైపు ఆల్రెడీ సింగం టూ వర్షన్స్తో హిట్ కొట్టి మాస్ ఫాలోయింగ్ బాగా సంపాదించుకున్న సూర్య ఒకవైపు, శృతి హాసన్, అనుష్క గ్లామర్ కూడా తోడైంది సింగం త్రీకి. అయితే ధృవ చిత్రం రీమేక్ కనుక మినిమం గ్యారంటీ అని భావిస్తున్నారు అందరూ. కానీ సింగం త్రీతో ఏ మేరకు పోటీ పడుతుందో వేచి చూడాలిక. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ విలువైన అభిప్రాయాల్ని కమెంట్ సెక్షన్ ద్వారా మాకు తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.